పాహీతి వ్యాహరంతం త్రిదశ రిపుసుతం త్రాతుకామో రహస్యే విశ్రస్తం పీతవస్త్రం నిజకటియుగళే సవ్యహస్తేన గృహ్ణన్ వేగశ్రాంతం నితాంతం ఖగపతిమృతం పాయయన్ అన్యపాణౌ సింహాద్రౌ శీఘ్రపాతక్షితిపిహితపదః పాతు మాం నారసింహః. శ్రీ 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 వరాహలక్ష్మీ నృసింహ ప్రభువు యొక్క సింహాచల క్షేత్ర మాహాత్మ్యాన్ని ఆలకిస్తున్నటువంటి భక్తజనులందరికీ స్వాగతం పలుకుతూ ఈనాడు మనం 8వ రోజు క్షేత్ర మాహాత్మ్యాన్ని వినబోతున్నాం. 15వ అధ్యాయంలోకి ప్రవేశించబోతున్నాం మనం. ప్రహ్లాదుడు హిరణ్యకశిపుడికి చెప్తూ శ్రేయస్సును పొందాలంటే గుణత్రయాన్ని అతిక్రమించి ద్వంద్వాలకు ప్రతిగ్రహం విడిచి సర్వభూతముల పట్ల సమభావంతో శాంతంగా ఉన్నవాడే శ్రేయస్కాముడు కాగలడు అని తండ్రికి బోధించి ప్రహ్లాదుడు ఆయన కోపించి ఉన్నాడని దుష్టుడని తెలుసుకొని మెదలకుండా ఊరుకున్నాడు. ఇంతవరకు 14వ అధ్యాయాన్ని మనం ఆలకించాం. 15వ అధ్యాయం ఆరంభం కాబోతోంది. జైమినులు వారు అంటున్నారు, అంతా చేతులు పిసుక్కుంటూ పళ్ళు కొరుకుతూ దైత్యవల్లభుడు మహాకోపంతో అసురకింకరులను పిలిచి ఇలా అన్నాడు. పసివాడని కూడా చూడలేదు. హిరణ్యకశిపుడు అంటున్నాడు, ఓ దైత్యవీరులారా, వెంటనే వీణ్ణి తాళ్లతో గట్టిగా కట్టిపడేసి కొరడాలతో బాదండి, ఇది నా ఆజ్ఞ. ఇతడు రాజపుత్రుడు, మేం కొరడాలతో ఎలా కొట్టాం అని పసివాడు కూడాను అన్న జంకు వెంటనే విడిచిపెట్టండి. ఇట్లా హిరణ్యకశిపుడు అనగానే ఆ రాక్షసులు కొరడాలు చేతపుచ్చుకొని వేగంగా జాలి అన్నది లేకుండా చేత్తో లాక్కొని పోయి ప్రభువు మొగం వంక చూసి మళ్ళా అతను కానివ్వండి అనగానే తాళ్లతో కట్టిపడేసిన ప్రహ్లాదుణ్ణి కొరడాలతో కొట్టసాగారు. పూలదండలతో ఏనుగును కొడుతున్నట్లుంది ప్రహ్లాదుడికది. ఆ అసురకింకరులు వందల కొద్దీ దెబ్బలు కొడుతున్నా ప్రహ్లాదుడు ఆనందమయుడైన అచ్యుతుణ్ణి మనస్సులో తలుచుకుంటూనే ఉన్నాడు. ఆ తన్మయత్వంలో బయటి ఈ దెబ్బల బాధ ఇసుమంతైనా అతనికి తెలియనే లేదు. పూలదండలతో ఏనుగుని కొడుతున్నట్టుంది అతనికి. రాళ్ల మీద కొట్టినట్టు కొరడాలన్నీ తెగిపోయాయి. సొమ్మసిల్లిపోయి ఆ దైత్యులందరూ బొమ్మల్లా ఉండిపోయారు. అది చూసి దైత్యరాజుకు చాలా కోపం వచ్చింది, ఆశ్చర్యము కలిగింది. ఈటెలు కత్తులు పట్టుకు నిల్చున్న భటుల్ని చూసి, నా పక్షానికి శత్రువైన వీణ్ణి వాడైన ఆయుధాలతో అవయవాలన్నీ నుగ్గునగ్గయి ప్రాణాలు పోయేదాకా చచ్చేట్టు కొట్టండి. కొరడాలతో బాదినా కొంచెమూ భయపడటం లేదు వీడు. కళ్ళు మూసుకుని చేష్టలు దక్కి రాయిలా పడుకున్నాడు అని ఆజ్ఞాపించగానే శస్త్రపాణులైన ఆ దైత్యులు కదలక మెదలక ఉన్న ప్రహ్లాదుణ్ణి చుట్టుముట్టి కత్తులతో, ఈటెలతో, గదలతో, గండ్రగొడ్డళ్లతో మెడ మీద, మూపుల మీద, భుజమధ్యంలో, నెత్తిన మోదసాగారు. ఇట్లా ఆయుధాలతో ఆ దైత్యులు కొడుతున్నా ధ్యానంలో ఉన్న ప్రహ్లాదుడికి ఏమీ తెలియనే లేదు. ఎవరి పాపం వారినే కొడుతుంది. ప్రహ్లాదుడి మీద వాళ్ళు ప్రయోగించిన ఆయుధాలన్నీ తుత్తునియలై ఎగిరి వాళ్ళ మీదకే వచ్చి పడ్డాయి. ఇట్లా ఎగిరిపడ్డ తమ ఆయుధాలతోనే శరీరాలు గాయపడటంతో ఆ ప్రహ్లాదుని తేజస్సుకు మాడి నలుదిక్కులా పరిగెత్తసాగారు. దిగ్గజాల్ని దింపాడు హిరణ్యకశిపుడు. రక్తాలోడుకుంటూ పారిపోతున్న రాక్షసుల్ని చూసేటప్పటికీ దైత్యరాజుకు ఏమిటి ఆశ్చర్యం అనిపించింది. కోపము రెట్టింపయ్యింది. మహాభాగుడైన ప్రహ్లాదుడు మట్టుకు సర్వగతుడైన హరిని ధ్యానిస్తూ మండుతున్న అగ్నిలా రాక్షసులను తేరి చూడరాకుండా ఉన్నాడు. అప్పుడు హిరణ్యకశిపుడు కోపంతో దిక్కులను అధివసించి ఉన్న దిగ్గజాల్ని పిలిపించి, ఓ దిగ్గజములారా, మీరంతా ఒక్కమారు బలంగా నాకు పుత్రరూపంలో ఉన్న దురాచారుడైన ఈ దిక్కుమాలిన పాపిష్టివాణ్ణి, పగవాణ్ణి చంపండి. మీరు కనుక కుమ్మి వీణ్ణి చంపెయ్యగలిగితే మిమ్మల్ని ఈవేళే ఆయా దిక్కుల్లో మీ మీ స్థానాలలో ప్రతిష్ఠిస్తాను అన్నాడు. దిగ్గజాలు దిక్కులు పట్టిపోయాయి. జైమినులు వారంటున్నారు, ఇట్లా దైత్యరాజు ఆజ్ఞాపించగానే దిగ్గజాలు ప్రహ్లాదుణ్ణి చుట్టుముట్టి కొండల్ని కోరాడే దంతాలతో కుమ్మసాగాయి. అంతటి దిగ్గజాలు దంతాలు కాస్త మొదళ్లతో సహా ఊడి కింద పడిపోయాయి. దాంతో అవి మదమణిగి భయంతో పెడమొగాలతో పెడమొగాలు పెట్టుకుని దిక్కులు పట్టిపోయాయి. కాలసర్పాలు బురదపాములైపోయాయి. అప్పుడు దైత్యరాజు పట్టరాని కోపంతో మహావిషసర్పాల్ని 8 తెప్పించి పొగలు సెగలు కక్కే నోళ్లతో ప్రహ్లాదుణ్ణి కరిపించమన్నాడు. ఆ పాములు కరిస్తే మనిషి చనిపోయి తీరవలసిందే, తిరుగులేదు. కానీ అవి మర్మస్థానాలన్నిటా కరిచినా ప్రహ్లాదుడు కొంచెమూ చెక్క చెదరలేదు. ఆ పాముల కోరలు నుగ్గు నుగ్గయి విషం పోయి కాల్చిన ఇనుము తాకించినట్లు కిందపడి దొర్లుతూ బురద పాముల్లా అయిపోయాయి. ఎర్రతామరల నడుమ చక్రవాకం. ఇట్లా మహాసర్పాలు కరిచిన నిర్వికారంగా ఉన్న కొడుకును చూసి తనకే పాములు కరిచినట్లయి చాలా ఖేదపడ్డాడు దైత్యరాజు. వేల కొలది ఎండుకట్టెలు తెప్పించి ప్రహ్లాదుడి చుట్టూ సెగలు పెట్టించి వాటికి నిప్పు పెట్టించేడా దైత్యరాజు. చుట్టూ సెగలు చెమ్ముతున్నా అప్పుడా అగ్ని ప్రహ్లాదుణ్ణి ఏమీ చెయ్యలేకపోయింది. ఎర్రతామరల నడుమ చక్రవాకంలా మెరిసిపోతున్నాడతడు. 15వ అధ్యాయం పూర్తి అయినది. సింహాచల క్షేత్ర మహాత్మ్యం 16వ అధ్యాయాన్ని మనం ఆలకించబోతున్నాం. జైమినులు వారు అంటున్నారు, దైత్యరాజుకు పిచ్చి కోపం వచ్చేసింది. ఇట్లా తన యత్నాలన్నీ వమ్ము కాగా మనసుకు శాంతి లేక దైత్యరాజుకు కొడుకు మీద పిచ్చి కోపం వచ్చేసింది. విప్రచిత్తి మొదలైన మంత్రుల్ని సమావేశపరిచాడు. అటు ప్రహ్లాదుడి నిశ్చలత్వం, ఇటు హిరణ్యకశిపుడి క్రోధం రెండూ వాళ్లకు ఆశ్చర్యాన్ని కలిగిస్తున్నాయి. వారితో హిరణ్యకశిపుడు అంటున్నాడు. హిరణ్యకశిపుడు దానవ సమావేశం, హిరణ్యకశిపుడి అక్కస్సు. ఓజీ దైత్యశ్రేష్ఠులారా, నే చెప్పేది వినండి. నా పనులన్నిటా మీరు చాలా దీక్షతో సాయపడుతూ వచ్చారు. మీ సాయం నాకుండబట్టి నేను ఇంద్రుణ్ణి జయించాను. యముడు నన్ను చూసి వెనుదిరిగి పారిపోయాడు. సరే సరి, ఆ వరుణుడు కుబేరుడు ఎక్కడున్నారో తెలియనే లేదు, పత్తా లేకుండా పోయారు. ఉత్తరాయణంలో సైతం నా నగరంలో సూర్యుడు ఎక్కువగా ఎండకాయడు. అగ్ని మన ఇంట వంట చేస్తున్నాడు. వాయువు కసవూడుస్తున్నాడు. దైత్యులు, దానవులు, యక్షులు, గంధర్వులు, రాక్షసులు, కిన్నరులు, విద్యాధరులు, అప్సరసులు అంతా నా ఆజ్ఞకు లోబడి నా వశంలో ఉన్నారు. బ్రహ్మ సృష్టిలోని ఏ ప్రాణి చేత నాకు చావు లేదు. నేను ఇట్లా రాజ్యం చేస్తూ 21 యుగాలు గడిచేయి. నా మనసులో సంతాపం కానీ భీతి కానీ లేవు, ఆశ్చర్యము లేదు. భోగాలు అనుభవిస్తూ ఉంటే వర్తమానం కానీ భవిష్యత్తు కానీ నాకు గుర్తు రాలేదు. ఇదిగో మనస్సులోనూ కోరుకోని ఈ కొడుకు పుట్టిన దగ్గర నుంచి మట్టుకు నా హృదయం చాలా క్షోభపడిపోతోంది. శస్త్రాల వల్ల, అగ్ని వల్ల, విషం వల్ల, దేనివల్ల వీడు చావడం లేదు. చెవినిల్లు కట్టుకుని గురువులు చెబుతున్నారు, మీరు చెబుతున్నారు, నేను చెప్తున్నాను. కానీ ఆ దుర్మార్గుడు తాను పట్టిన పట్టు వదలటం లేదు. ఇక ఇప్పుడు ఏం చెయ్యాలో మీరే నాకు చెప్పాలి అన్నాడు హిరణ్యకశిపుడు. రాజుగారి మాటలు విని మంత్రులు అంటున్నారు, పులి కడుపున మేక పుట్టదు. ఓ దైత్యవల్లభ, శస్త్రాల వల్ల, అగ్ని వల్ల, విషం వల్ల, దిగ్గజాల వల్ల కూడా ఈ పిల్లవాడు చావలేదంటే నువ్వు ఆశ్చర్యపడాల్సింది లేదు. లోకంలో కారణగుణాలే కార్యంలోకి వస్తాయి. విత్తొకటి వేస్తే చెట్టొకటి పుడుతుందా? పులి కడుపున మేకపిల్ల పుడుతుందా? నీకు పుట్టినవాడు వీడు, బలంలోనూ నీ వంటి వాడే. మరి సృష్టిలోని ఏ ప్రాణి చేత నీకు చావు లేదన్న బ్రహ్మగారి వరం వీడికి వర్తించి దేని చేత వీడు చావటం లేదన్నమాట. కాని ప్రభు, అందరికీ ముద్దొస్తూ ఉన్నాడు, మురిపాలులికిస్తున్నాడు ఈ చిన్నారి. సింహశరీరుడే అయినా వీణ్ణి చూడగానే మనసులో ఏదో మెత్తన కలుగుతోంది. ఇట్లాంటి కుమారుణ్ణి నీవు చంపించకూడదు. నీతి నిపుణులు మెత్తని మాటలతో నచ్చజెప్పి మెల్లమెల్లగా తిప్పుకోవాలి. వయసొచ్చేటప్పటికీ తనే మానుకుంటాడి పట్టు పంతమును. రాజకుమారులకు ఇట్లాంటి దండన ఎక్కడా వినలేదు. మీ ఆజ్ఞతో గురువులు ఈ పద్ధతిని అవలంబిస్తారు. ఇట్లా పెద్దలైన మంత్రులు పురోహితులు నచ్చ చెప్పేటప్పటికీ కాస్త కోపం తగ్గి దైత్యరాజు మౌనం వహించాడు. మళ్ళీ చదువు. దానితో ఆయన సెలవెరిగి దైత్యగురువులు ప్రహ్లాదుణ్ణి తమ ఇంటికి తీసుకుపోయి నీతిశాస్త్రాలు బోధించారు. తర్క వ్యాకరణాది శాస్త్రాలు, రాజకుమారులు నేర్పదగిన అన్వీక్షకీ మొదలైన చతుర్విధ విద్యలు అన్నీ బోధించారు. దీనితో సింహాచల క్షేత్ర మహాత్మ్యం 16వ అధ్యాయాన్ని పూర్తి చేసుకున్నాం. రేపటి రోజున 17వ అధ్యాయంలోకి ప్రవేశించి 17వ అధ్యాయాన్ని ఆలకిద్దాం. స్వస్తి.